మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు మీడియా సమావేశంలో మాట్లాడుతున్నవారు ఆదిలాబాద్ శాసనసభ్యులు BJLP deputy floor leader Payal Shankar గారు మాట్లాడతారు. వారితో పాటు మీడియా సమావేశంలో పాల్గొంటున్న వారు ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు, మాజీ ఎమ్మెల్యే ప్రేమ్ సింగ్ రాథోడ్ గారు, నేను అధికార ప్రతినిధి సునీతారెడ్డి పాల్గొంటున్నాము. అన్న మాట్లాడండి.
ఓకే, పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఢిల్లీలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ 42% బీసీల రిజర్వేషన్ మీద ఏ రకంగా ప్రచారం చేసుకునే ప్రయత్నం చేస్తున్నదో రాష్ట్ర బీసీలంతా కూడా గమనిస్తున్నారు. కామారెడ్డి డిక్లరేషన్ని అమలు చేయాలన్నటువంటి ఏమాత్రం కూడా చిత్తశుద్ధి కాంగ్రెస్ పార్టీకి లేదు. ఈ విషయాన్ని స్పష్టంగా శాసనసభలో బిల్లు పెట్టినటువంటి సందర్భంలో మేము మాట్లాడినాం. మీ ఆలోచన ఏ రకంగా ఉన్నదో మాకు అర్థమయ్యింది. బిల్లు పెట్టినట్టే పెట్టి దీంట్లో ముస్లింలను బీసీ రిజర్వేషన్లలో చొప్పించి మీరు తప్పుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ బిల్లు పెడతారు, భవిష్యత్తులో ఢిల్లీలో ధర్నా కూడా చేస్తారు అని చెప్పినాం. మేము చెప్పిన దాని ప్రకారమే ఈరోజు కాంగ్రెస్ ఎన్ని నాటకాలు ఆడాలో అన్ని నాటకాలు ఆడేటటువంటి ప్రయత్నం చేస్తున్నది. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ నుంచి సమాధానం రాలేదు. ముస్లింలు లేనటువంటి 42% బీసీలకు రిజర్వేషన్లు ఇస్తామని శాసనసభలో మేము అడిగినటువంటి ప్రశ్నకు, మేము లేవనెత్తినటువంటి అంశాలకు ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్తలేదు. ఈరోజు ఢిల్లీలో జరిగేటటువంటి ధర్నా అది 42% బీసీలకని చెప్తూ ముస్లింలకు 10% కట్టబెట్టాలన్నటువంటి ఆలోచనతోనే నడుస్తున్నది. 2014లో తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో బీసీలకు 34% రిజర్వేషన్లు అమలైనవి.
ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి 42% పేరుకు చెప్పే ప్రయత్నం చేస్తూ దాంట్లో ముస్లింలకు 10% తీసేసిన తర్వాత బీసీలకు మిగిలేది 32%. అంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన కొత్తలో 34%, ఇప్పుడు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చేసేటటువంటి చేష్టలతో 32%. అంటే దాని అర్థం ఆ రోజు 2014లో ఉన్నటువంటి రిజర్వేషన్లు 34 నుంచి 2 తగ్గుతున్నాయనంటే ఏ రకమైనటువంటి వ్యవహారం చేస్తా ఉన్నదో ఈరోజు తెలంగాణ బీసీలంతా కూడా అర్థం చేసుకున్నారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీని అడగదలుచుకున్నాం. మీరు కామారెడ్డి డిక్లరేషన్లో ఎంత గొప్పగా చెప్పిండ్రు, సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు బీసీ సప్లా నిధులని ఏ ఒక్క రూపాయి మిగలకుండా సంవత్సరానికి 20,000 రూపాయలు కేటాయిస్తాం, ఖర్చు చేస్తామని చెప్పిండ్రు కదా. 2 బడ్జెట్లు పూర్తి అయిపోయినాయి, నయా పైసా కూడా రాలేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడు తెలంగాణలో బీసీ కార్పొరేషన్లలో వేలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తుండే. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గత 10 ఏళ్ళు టీఆర్ఎస్ పార్టీ పరిపాలనలో గదే మోసం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చి 20 నెలలు గడుస్తున్నా ఆ రకమైనటువంటి మోసమే జరుగుతున్నది. 20,000 కోట్లు ఇవ్వడానికి మీకు ఏ షెడ్యూల్ అడ్డం వస్తున్నది, ఏ ఆర్టికల్ అడ్డం వస్తున్నది? ఈ కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలా? మరి అదేవిధంగా చాలా గొప్పగా మాట్లాడుతున్నారు కదా 42% గురించి, ఏదో ఇచ్చినట్టు సంబరాలు చేసుకోండి అని చెప్పారు. మీ నేత, మీ ఆదినాయకుడు రాహుల్ గాంధీ ఏం మాట్లాడుతాడో దేశం మొత్తం తిరుగుతూ, ఒక్కసారి తెలంగాణ రాష్ట్రం వెళ్ళి చూడండి, మా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నది, ఎంత గొప్పగా బీసీ రిజర్వేషన్ 42% అమలు చేస్తున్నామో చూడండి అని చెప్తాడు. ఎక్కడ అమలైంది 42%? ఎట్లా మాట్లాడతాడు మీ రాహుల్ గాంధీ? తెలంగాణలో ఏం జరిగిందని సంబరాలు చేసుకోమని చెప్తా ఉన్నారు. దేశం అంతటికి తెలంగాణ ఆదర్శం అని చెప్తా ఉన్నారు. అసలు తెలంగాణ రిజర్వేషన్లు ఎక్కడ ఇచ్చిండ్రు, ఎవరికి ఇచ్చిండ్రు, ఎప్పుడు ఇచ్చిండ్రు? మీ నేత రాహుల్ గాంధీ ఏమో దేశమంతా తిరుక్కుంటా తెలంగాణని ఆదర్శంగా తీసుకోండి, తెలంగాణలో మా 42% రిజర్వేషన్ అమలు చేసి ఎంత గొప్పగా పరిపాలన జరుగుతున్నదో అని మీ రాహుల్ గాంధీ గారు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఈ రకంగా మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఇప్పటికే రాష్ట్ర బీసీలంతా కూడా అర్థం చేసుకున్నారు. మాటి మాటికి భారతీయ జనతా పార్టీ మీద మాట్లాడేటటువంటి కాంగ్రెస్ పార్టీ మేము అడిగేటటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పాల. 50 సంవత్సరాలు దేశాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏ రోజైనా ఒక బీసీని ప్రధానమంత్రి చేయాలని ఆలోచించిందా? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ రోజైనా ఒక్క బీసీకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీసీని ముఖ్యమంత్రిగా చేయాలన్నటువంటి ఆలోచన కాంగ్రెస్ పార్టీకి వచ్చిందా? మరి అదేవిధంగా 5 ఏళ్లలో నలుగురు ముఖ్యమంత్రులను మారుస్తే ఏ రోజు కూడా ఒక్క బీసీకి అవకాశం ఇవ్వలేదు కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ముస్లింలకు రిజర్వేషన్లు 10% కట్టబెట్టడానికి మేం పదే పదే ఈ కాంగ్రెస్ పార్టీని హెచ్చరిస్తా ఉన్నాం. బీసీల హక్కులని మీరు ముస్లింలకు దోచి పెడతామనంటే బీసీలు ఎవరు కూడా చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేరు. ఇంకొక మాట మాట్లాడుతూ ఉన్నారు, ఇదంతా దేశమంతా అమలు కావాలన్నట, దేశమంతా కూడా ముస్లింలకు 10% రిజర్వేషన్ అమలు కావాలన్నట, దాని కొరకే ఇంత గొప్పగా ఢిల్లీలో మీరు ధర్నా చేస్తా ఉన్నారా, అందుకే మీకు అక్బరుద్దీన్ అసదుద్దీన్ ఓవైసీ ఆ రకంగా మద్దతు ఇస్తా ఉన్నారా? వాళ్ళు ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడినప్పుడు కూడా మేము చెప్పినాం, వాళ్ళ మాటలలో కూడా మాకు అనుమానం వచ్చింది. కాంగ్రెస్ పార్టీకి స్పష్టమైనటువంటి ఆలోచన ఉన్నది, ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే బీసీలకు దక్కాల్సిన రిజర్వేషన్లను ముస్లింలకు కట్టబెట్టే ఆలోచనతోని కాంగ్రెస్ పార్టీ ముందుకు పోయేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడేటప్పుడు ఏ రోజైనా 50 సంవత్సరాలు దేశాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ దేశ క్యాబినెట్లో ఏ రోజు కూడా 20% బీసీ మంత్రులు లేకుండే. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో 27 బీసీ మంత్రులు గతంలో ఉండే ఈ రోజు కూడా ఉన్నారు. దేశంలో 20 రాష్ట్రాలలో దాదాపు భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా అలయన్స్ పార్టీలు అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో 10 రాష్ట్రాలలో ఈరోజు బీసీలు, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలు ముఖ్యమంత్రులు ఉన్నారు. ఈరోజు వచ్చి ఈ సమాజంలో చిట్ట చివరి వరుసలో ఉన్నటువంటి వాళ్లకు ప్రభుత్వ ఫలాలు అందాలన్నటువంటి గొప్ప ఆలోచనతో ముందుకు పోతున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని విమర్శించేటటువంటి స్థాయి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి లేదు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీకి చెప్పదలుచుకున్నాం, ముస్లింలు లేనటువంటి రిజర్వేషన్లు 42% ఇస్తామని మీకెందుకు మీ నోటి నుంచి మాట వస్తలేదు? ఈరోజు ముస్లింలకు ఈరోజు ఢిల్లీలో చేస్తున్నటువంటి ధర్నా 42% బీసీల కొరకు కాదు. కాంగ్రెస్ పార్టీ ఆరాటపడుతున్నది, కాంగ్రెస్ పార్టీకి ఆత్రత ఉన్నది 10% ముస్లింలకు రిజర్వేషన్లు కట్టబెట్టాలని, బీసీలకు ఉన్నటువంటి హక్కులను దోచేయాలని. ఈరోజు హైదరాబాద్ నగరంలో కార్పొరేషన్ ఎన్నికలు జరిగితే దాంట్లో ముస్లింలు బీసీలకు రావాల్సినటువంటి సీట్లన్నీ కూడా ఎవరు పోటీ చేసిండ్రు, ఎవరు గెలిచిండ్రు, ఈరోజు మనకి ఇక్కడ స్పష్టంగా సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయి. హైదరాబాదులో జరిగినట్టే రాష్ట్రమంతా కూడా ముస్లింలకు ఉన్నటువంటి బీసీల అవకాశాల్ని దోచిపెట్టాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తా ఉన్నది. కాబట్టి ఢిల్లీలో జరిపినటువంటి ధర్నాకు బీసీలు లేరు. అక్కడ ఉన్నటువంటి వాస్తవాలు బీసీలకు అన్ని కూడా తెలిసిపోయినాయి. కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా మోసం చేస్తున్నదో బీసీలు అర్థం చేసుకున్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ కుట్రపూరితమైనటువంటి ఆలోచన నుండి కాంగ్రెస్ పార్టీ బయటపడాల. ముస్లింలు లేనటువంటి రిజర్వేషన్ను 42% కల్పించాలి. చేయనటువంటి పక్షంలో మరింత ఒత్తిడి ఈ కాంగ్రెస్ పార్టీ మీద పెట్టి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద పెట్టి వచ్చేటటువంటి శాసనసభ సమావేశాల్లో ఇస్తామన్నటువంటి మీ సబ్ప్లాన్ ఏమైంది? సంవత్సరానికి 20,000 కోట్లు అన్నారు కదా, 40,000 కోట్లు ఇప్పటికే ఖర్చు కావాల్సిన అవసరం ఉంది. కానీ 4 రూపాయలు కూడా ఇప్పటిదాకా ఇవ్వలేదు. కాబట్టి వచ్చే శాసనసభ సమావేశాల్లో తప్పకుండా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.